హిందీ మూడు లాంగ్వేజ్ లో నా గొంతులోనే నేను డబ్బింగ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ ఎనర్జీ ఆ మూవీ ఇచ్చింది, ఆ ఎనర్జీ ఆ సీన్ లో ఉంది, ఆ ఎనర్జీ నేను డబ్ చేసినప్పుడు కనెక్ట్ అయింది. ఆ ఎనర్జీ మీరు అందరినీ సంక్రాంతికి మీరు అందరినీ కనెక్ట్ చేస్తుంది. తప్పకుండా Game Changer మీ అందరినీ బాగా ఆ, సంతోషం ఇస్తుంది. మీరు తప్పకుండా అది సూపర్ హిట్ ఇవ్వాలి. ఇస్తారా? అంతేనండి. ఎందుకంటే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు ఎ- ఎంత మంచి మనిషి అంటే అంత పెద్ద I I I saved his name in my phone, R C the king. ఆయన రియల్ కింగ్ అండి. ఆయన చిరంజీవి గారు కొ- కొడుకునే రియల్ కింగ్ అండి ఆయన. ఆయన ఆయన బిహేవియర్ లో కింగ్, ఆయన గుండెల్లో కింగ్. ఓకే, సంక్రాంతి వస్తుంది, జనవరి టెన్త్ కి Game Changer వస్తుంది. ఇది ఒక పెద్ద మూవీ, మీ అందరికీ తెలుసు. ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దామంటే, నేను తెలుగు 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 ఇండస్ట్రీలో నేను ఎప్పుడు ఎంటర్ అయ్యాను ఫస్ట్, అది నేను చెప్తాను. పవన్ గారికి స్టోరీ చెప్పడానికి వచ్చాను. ఫస్ట్ ఫస్ట్ చెప్తాను చెప్తాను స్టోరీ చెప్పడానికి వచ్చాను. అక్కడ మాట్లాడాలి మాట్లాడి కొంచెం మాట్లాడాలి, ఉండండి ఉండండి. అప్పుడు నేను, ఏఎం రత్నం గారు, దిల్ రాజు గారు అప్పుడు డిస్ట్రిబ్యూటర్ ఆ మూవీకి, ఓకేనా? సో దిల్ రాజు గారు చెప్పారు, సార్ ఎలాగైనా మీరు స్టోరీ చెప్పి ఆయన పట్టుకోవాలి అంతే, ఏదైనా చేయండి బాబుని పట్టుకోవాలి అని చెప్పారు. సో అక్కడ వెళ్ళాను. Two and half hour narration ఇచ్చిన వెంటనే బాబు నన్ను కౌలించుకొని ముద్దులు పెట్టారు.
అప్పుడు తర్వాత తెలుగులో, ఆ, తమిళ్లో ఆ మూవీ రిలీజ్ అయింది. రిలీజ్ అయిన వెంటనే కొంచెం టాక్ తేడా ఉంటుంది. తేడా ఉన్నప్పుడు బాబు చెప్పారు, అది తే- అక్కడ టాక్ ఏముందో ఏమో నాకు తెలీదు, అది ఏ టాక్ అయినా అది డెఫినెట్ గా సక్సెస్ కొడుతుంది, లేకపోయినా కూడా నేను కృషి చేస్తాను అని చెప్పారు ఆయన. బట్ ఆయన చెప్పినట్టే అక్కడ తమిళలో కూడా సూపర్ హిట్ అయింది, తర్వాత తెలుగులో సూపర్ హిట్ అయింది. అది ఇంత దాకా నాకు సో అక్కడ ఎంటర్ అయ్యాను నేను తెలుగు ఇండస్ట్రీలో, అప్పుడు ఎంటర్ అయ్యాను. ఆ తర్వాత కొంచెం మంచి జరిగింది, కొంచెం చెడ్డ జరిగింది, అది ఉంది, ఓకేనా?